ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో అందరికీ వందనాలు. ఒక యజమానుడు ఉన్నాడు. ఆ యజమానుడు విస్తారంగా ద్రాక్ష తోటను వేయించాడు. దాని చుట్టూ కంచె వేయించాడు. ఆ ద్రాక్ష తో తోటను కాయటానికి కొంతమంది కాపురులకు ఇచ్చి దేశాంతరం పోయాడు. పండ్ల కాలం వచ్చింది. తన భాగం తీసుకున్నటకు తన దాసులను పంపెను. కానీ కాపరులు వారిని కొట్టారు, ఒకడిని చంపారు, ఒకని మీద రాళ్ళు రువ్వారు. ఈసారి ఇంకా ఎక్కువ మందిని పంపాడు, వారిని కూడా అలానే చేశారు. అయితే ఈ యజమానుడు ఈసారి తన కుమారుని పంపించాడు. అయితే కాపరులు ఏమనుకున్నారంటే, అతడు వారసుడు కనుక వీడిని చంపి వాని స్వాస్థ్యమును తీసుకుందుము రండని ఒకనికొకరు చెప్పుకున్నారు. అతన్ని పట్టుకొని చంపి ద్రాక్ష తోట వెలుపల పడవేశారు. కాబట్టి యజమానుడు ఈసారి యజమానుడే వచ్చాడు. ఆ దుర్మార్గులను కఠినంగా సంహరించి ఆ పళ్ళను ఎవరైతే ఫలించారో, ఎవరైతే మిగతా కాపరులు ఉన్నారో వారికి ఇచ్చాడు. అందుకు ఇల్లు కట్టువారు నిషేధించిన రాయి తలకు మూలరాయి ఆయెను. ఇది ప్రభువు వలనే కలిగెను, ఇది మన కన్నులకు ఆశ్చర్యం. యజమానుడు అనగా దేవుడు, కాపరులు అనగా మనుష్యులు. దేవుడు తన అద్వితీయ కుమారుని పంపించాడు, కానీ ఈ మనుష్యులు అతన్ని చంపేశారు. అందుకు దేవుడు రెండవ రాకట్లో ఈ ద్రాక్ష తోట యజమానుడు ఎలా చేశాడో అలా చేస్తాడు. అర్థమైంది అందరికీ? ఏమిటంటే, ఫస్ట్ దేవుడు కాపరులు దాసులను పంపించాడు. దాసులు ఎవరనగా ప్రవక్తలు. రెండోసారి పంపించాడు, రెండోసారి చంపారు. కానీ మూడవసారి యేసుక్రీస్తుని పంపించాడు. యేసుక్రీస్తుని పంపినప్పుడు కూడా తన్ని చంపేశారు. కానీ ఆ మూలరాయే తలకు మూలరాయి అయింది. నిషేధించిన రాయి తలకు మూలరాయి, నిషేధించిన రాయి యేసు ప్రభువారు. తలకు మూలరాయి అయింది యేసు నామం. అన్ని నామముల కంటే పై నామము యేసు నామము. కాబట్టి మనం ఏం చేయాలంటే రాయిని నిషేధించకూడదు. మన యొక్క క్రైస్తవత్వాన్ని, మన యొక్క జీవితాన్ని క్రీస్తు అనే బండ మీద, క్రీస్తు అనే రాయి మీద మనము నిలుపుకోవాలి. మనము ప్రభు రాకడ కొరకు వేచి చూడాలి. పరిశుద్ధ సంఘము ఎత్తబాటు కొరకు ఎదురు చూడాలి అని పెట్టుకొని మెలకువ కలిగి జీవించాలి. మన ప్రభు నేర్పింది మనకి ఇది. మరి అందరూ పరిశుద్ధ సంఘంలో ఉండుటకు రక్షణ బాప్తిస్మం పొంది సిద్ధపడి ఉండుడి. ఆమేన్.